ప్రభునందు ప్రియులరా, దైవ సేవకులారా, క్రిస్మస్ పండుగలో మీరు యేసు ప్రభు ఎందుకు వచ్చారో చెప్పాలి. అంటే ఎందుకు వచ్చారో, సిలువేయబట్టకు వచ్చారు. అందుకనే క్రిస్మస్లో సిలువను గురించి చెప్పకపోతే అది భయంకరమైన పాపం. సిలువను గూర్చి చెప్పకపోతే అది అన్యాయము. యేసు వచ్చారు. అందుకనే క్రిస్మస్కి వచ్చిన వారికి ఆనందంగా కొత్త బట్టలు వేసుకుని వచ్చినా కానీ మోకరించి కన్నీళ్లు కార్చాలి. నా తండ్రి నా కోసం వచ్చారు, నా దేవుడు నా కోసం వచ్చారు, నా కోసం మరణించడానికి వచ్చారు, నన్ను నా కోసం ఆయన చనిపో ప్రాణమిచ్చుటకు వచ్చారు. ఆయన నా తండ్రి నా కోసం ఉయ్యాలో నరుడుగా పుట్టెను, ఉయ్యా నా కోసం వచ్చారు. కనుక క్రిస్మస్ వచ్చినటువంటి వారికి నీ కోసం నా కోసం వచ్చారు, నీ కోసం నా కోసం చనిపోయారు, మరణించారు, ప్రాణమిచ్చారు. క్రిస్మస్లో సిలువను గురించి చెప్పకుండా క్రిస్మస్ ముగిస్తే అది అన్యాయం.